హరి ఓం నమో నారాయణ. పాపాలను హరించేది. అందుకే అన్నమాచార్యులు అంటాడు, హరినామమే అన్ని మంత్రములు, అన్ని వేదాలు హరినామంలోనే అన్నీ ఉన్నాయి. అందుకని హరి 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 అనవో మనస. హరి అంటుంటే హరించేసేవాడని మనం అనుకున్నాం అని చెప్తూ ఉంటే మరలా ఇంకొక వ్యక్తి పైకి లేచాడు. అయ్యా, నాకు కూడా ఒక చిన్న సందేహం ఉంది, తెలియజేస్తారా అన్నాడు. చెప్పు నాయన. ఏమీ లేదు, స్త్రీలు సహజంగా ప్రకృతి సిద్ధంగా వారికి వయసు రాగానే ఈ బై బహిష్టులు అవుతారు, అంటే ఇంటికి దూరంగా వెళ్ళడం అనేది సహజంగా వస్తున్న ఆచారం. ఇలాంటప్పుడు ఆ స్త్రీలు, ఆ పిల్లలు పిల్ల చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళు జ్ఞానం ఉండదు, వాళ్ళను దూరంగా పెట్టేసి వాళ్ళు తాకూడదు, అసహించుకుంటూ దూర దూరం దూర దూరం అనేటువంటి మరీ హింసించేలాగా ఏర్పడిపోతుంది సమాజం కొంత కొందరి కొందరి దగ్గర. మరి కొందరేమో అవి పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు, అంటే ఉద్యోగస్తులు ఎవరెవరో ఉంటారు. దీన్ని ఎలా మనం తెలుసుకోవాలి అని అడిగాడు. అంటే నీకు ఒక కుమార్తె ఉంది, ఆ వయసుకు వచ్చిన కుమార్తెలు మీ ఇంట్లో మీ భార్యను ఎవరు ఆమెను వేధిస్తూ ఉంటారు, అందుకే మీరు చెప్తున్నారు అని అన్నాడు వినయశీలుడు. ప్రకృతి సహజంగా అది ప్రకృతి ధర్మం, ప్రకృతికి కూడా ఆ ధర్మం తప్పదు. మూడు కాలాలు అంటే మీ భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. ఈ మూడు కాలాలు ప్రకృతి ధర్మాలు. అందుకే ప్రకృతికి మూడు గుణాలు ఉన్నాయి, సత్వ రజో తమో గుణాలు. సత్వగుణాలు కలిగిన వారు జ్ఞానపరంగా ఆలోచిస్తారు, రజోగుణం కలిగిన వారు వారిని కొద్దిగా బాధ పెట్టే మాటలు అంటుంటారు, తమో గుణం కలిగిన వారు చాలా హీనంగా చూస్తుంటారు. ఆడబిడ్డ అంటే ఇంట్లో గౌరవం, ఇంట్లో ప్రేమ ఇవన్నీ కోరుతుంది, ఉండాలి. అది లేకపోతే ఆడబిడ్డ చాలా దుఃఖసాగరంలోకి వెళ్ళిపోతుంది. ఇంటి ఆడబిడ్డ కన్నీరు పెడితే ఆ ఇంటికి మంచిది కాదు. ఆడబిడ్డే కాదు, మనం ఏ స్త్రీ అయినా ఎక్కడైనా ఆవేదనతో, దుఃఖంతో, బాధతో అసహించుకుంటూ జీవిస్తూ ఉండేటువంటి వాళ్ళ మధ్య కన్నీరు పెట్టుకుంటూ ఉంటే అది ఆ కుటుంబానికి, ఆ వంశానికి క్షేమం కాదు అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి.
కనుక మీరు అడిగింది ప్రకృతికే ఆ యొక్క స్థితి తప్పలేదు. మరి ప్రకృతిని దూరంగా పెట్టలేదే మనం. ఋతువులు ఆరు ఋతువు కాలం మారుతూ ఉంది ఆమె. ఋతువులు ఆడ ఆడవాళ్ళు కూడా ఋతుక్రమం అంటే అర్థం ఏమి? వీడి విధంగా బయటికి బయ బయ సృష్టికి కూడా ప్రకృతికి కూడా ఆరు ఋతువులు ఉన్నాయి. ఆరు ఋతువుల్లో ఒక మార్పు చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది ప్రకృతి. అట్టనే మనం ప్రకృతిని వదిలేసామా? తల్లి సృష్టికే తల్లి ప్రకృతి మాత. మరి ఇది ప్రకృతి సహజసిద్ధమైనటువంటి ఆ యొక్క పరిస్థితి. అది స్త్రీలకు ఇచ్చినటువంటి వరం భగవంతుడు, ఈశ్వరుడు, పరమేశ్వరుడు. కనుక ఈ ఇటువంటి జ్ఞానం మనుషులకు ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి విశ్రాంతి అవసరం. అటువంటి సమయంలో వాళ్ళు ఎటువంటి పనులు చేయకూడదు, కష్టమైన పనులు చేయకూడదు. ఎందుకంటే ఋతుస్రావం జరుగుతూ ఉంటుంది కనుక వారు నిత్యం శుభ్రంగా ఉండాలి. ఆ ఉండడం కోసం కొంచెం పక్కన దూరంగా పెడతారు. ఎందుకు పెడతారు? ఎవరు కూడా ఎటువంటి పనులు చెప్పకుండా, ఎటువంటి బాధలు కలిగించకుండా, వారి గాయపడే మనసు గాయపడేలాగా మాట్లాడకుండా ఉండడం కోసం. దీన్ని ఒక అంటరాంతరంగా భావించే వాళ్ళు అజ్ఞానులు ఎంతోమంది ఉన్నారు. మూఢ విశ్వాసం, మూఢనమ్మకాలు, మూఢ ఆచారాలు. ఏదన్నా తాకిందనుకున్న పొరపాటున ఆ బిడ్డ వెంటనే అది మైలు పడిపోయింది, దాన్ని వేసి ఉతుకు ఉతికారే. ఎవరో మగవాళ్ళు తమ్ముడు అన్న ఉంటారు, తెలియకుండా ఆ బిడ్డని తాకుతారు, మాట్లాడుతుంటారు. ఎందుకంటే ఆ చెల్లెలి అక్క కాబట్టి. వెంటనే ఆ ఇంట్లో ఇల్లాలు వచ్చి మునుగు పోయి మునిగి తలండా పోస్తాను. మూఢాచారం, మూఢ విశ్వాసం. ఏముంది అంటుకుంటానేముంది, ఇంటి బయట కూర్చున్న ఇల్లంతా అంటుకున్నది కదా. ఆ ఇల్లంతా అది కూడా ఇంటిని ముంచేస్తామా, ఇంటిని కడిగేస్తామా? అంత అంత మూఢంగా పోకూడదు, మూర్ఖంగా పోకూడదు. అది వారికి విశ్రాంతి కోసం, వాళ్ళ యొక్క ప్రశాంతత కోసం ధైర్యం చెప్పాలి. ఏం కాదు, నువ్వు ఆహారం తింటే మామూలుగా అయిపోతావు, తగిన పోషకాహారాలు కూడా సమకూర్చాలి. అంత మాత్రాన వాళ్ళని చీదరించుకుంటూ అసహ్యంగా చూస్తూ అంటరాని వాళ్ళగా బయట పెట్టడం అనేది ఇది అధర్మం. అంటే జ్ఞానం లేని వాళ్ళు చేసే పనులు ఇవి. జ్ఞానం ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే విశ్రాంతి ఇస్తారు, ఆనందాన్ని ఇస్తారు, ప్రశాంతంగా ఆహారం తెచ్చి పెడతారు. తినమ్మా తల్లి, నీకు ఇంకా బాగా తిను, ఇలాంటి సమస్యలు రానికుండా. ఇది ప్రకృతి ధర్మం. ప్రకృతి తన ధర్మాన్ని దాన్ని చేసుకుంటూ పోతూ ఉంటుంది. మధ్యలో మనం ఎవరు ఆ ప్రకృతిని ఈ అభ్యంతరం పెట్టడం, డిస్టర్బ్ చేయడం, మాటలతో గాయపరచడం. కనుక ఈ పనులు ఎవరు చేయకూడదండి. మీరు మీ బిడ్డను జాగ్రత్తగా కాపాడండి. ఎవరైనా చేస్తుంటే మీ ఇంట్లో వాళ్ళు వాళ్ళకి బుద్ధి చెప్పండి. ఆడబిడ్డను హీనపరచకూడదు, బా బాధ పెట్టకూడదు ఎవరైనా సరే. భర్త కూడా ఎన్ని తప్పులు చేసినా, అంటే చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, ఏదో మర్చిపోయి దీనివల్ల అటువంటి వాటిని పెద్దగా తీసుకొని వాళ్ళని హింసించకూడదు.
అని చెప్పి వినయశీలుడు అతనికి చెప్పగానే అతను నమస్కరించి, అయ్యా మీరు నా కళ్ళు తెరిపించారు, నేను వీలైనంత వరకు ఇది ఆచరిస్తాను అని చెప్పి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. ఓం నమ శివాయ. జై జగజ్జనని. ఆదిపరాశక్తి పాహిమాం పాహిమాం.